సంక్రాంతి పండుగ సందర్భంగా పైడిభీమవరం పంచాయతీ వరసాం గ్రామంలో చక్కగా మహిళల్ని ప్రోత్సహించే విధంగా ఉండాలని నిత్యం మీకోసం సేవా సంఘం ఆధ్వర్యంలో ముగ్గుల పోటీలని నిర్వహించడం జరిగింది. మరి ఈ గ్రామంలో రెండు రోజుల ముందు ఆటో పెట్టి మహిళలందరినీ ప్రోత్సహించే విధంగా ముగ్గులు వేస్తే, ముగ్గులు బాగుంటే first prize, second prize, third ప్రైజును ప్రకటించాము. మరి అదేవిధంగా ఈరోజు ప్రతి ఇంటికి వెళ్ళి మేము ముగ్గులు చూసిన వెంటనే ఈ ముగ్గుల్లో అత్యధికంగా చాలామంది బాగా అందరూ కాంపిటీషన్లో పాల్గొన్నారు. కాంపిటీషన్లో పాల్గొన్నప్పటికీ కూడా అందరూ బాగా వేశారు. దాంట్లో కొంచెం బెటర్ దెన్గా ఈవిడికి సెకండ్ ప్రైజ్ అయితే మీరు చెప్పండి,
వాకాడ శాంతి.
వాకాడ శాంతి గారికి సెకండ్ ప్రైజ్ వచ్చింది. మరి తెల్లవారు నాలుగు గంటల నుంచి ముగ్గురు కష్టపడి చాలా అద్భుతంగా వేశారు. దీంట్లో ఇంకోటి ఏంటంటే ఇప్పుడు చాలామంది మనకు ఉన్నటువంటి సాంప్రదాయాలు కానీ అన్నీ మర్చిపోతుంటారు. కానీ ఈ కుటుంబం, శాంతి గారి కుటుంబం మళ్ళీ అన్నీ కూడా ఈ గంగిరెద్దులు కానివ్వండి, చెరుకు కర్రలు కానివ్వండి, ఈ కుండలు కానివ్వండి, మళ్ళీ అందరికీ గుర్తు చేసి ముగ్గు రూపంలో ప్రతి ఒక్కరికి తెలియపరిచినందుకు ఆవిడ ప్రత్యేకమైన ధన్యవాదాలు మేము తెలుపుకుంటున్నాం. ఆవిడకి సెకండ్ ప్రైజ్ వచ్చినందుకు మా జనసేన పార్టీ తరఫున, మా నిత్యం మీకోసం సేవా సంఘం తరఫున ఆవిడ్ని మేము ఘనంగా సన్మానిస్తూ ఆవిడకి ఒక బహుమతిని కూడా ఇవ్వడం జరిగింది.
నిత్యం మీకోసం సేవా సంఘం అధ్యక్షులు, జనసేన నాయకులు అయిన వడ్డాది శ్రీనివాసరావు గారు మహిళలను ప్రోత్సహిస్తూ సంక్రాంతి సందర్భంగా మా ఊరిలో ముగ్గుల పోటీలు నిర్వహించారండి. ఈ పోటీలో రెండవ బహుమతి వచ్చింది. ఇలాంటి కార్యక్రమాలు నిర్వహించినందుకు వడ్డాది శ్రీనివాసరావు గారికి మనస్ఫూర్తిగా ధన్యవాదాలు తెలుపుకుంటూ ఇలాంటి సేవా కార్యక్రమాలు మరెన్నో చేయాలని నేను కోరుకుంటున్నాను.